ఆ పక్క మామా, ఆ పక్క సార్ పక్క. నా వచ్చింది నా. ఇక్కడ చూడేనా. బాగున్నారా? గోవిందా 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 గోవిందా.
సనాతన హిందూ ధర్మ సాంప్రదాయంలో భాగమైనటువంటి ఉట్ల ఉత్సవం ఉట్లమాను అనేటువంటిది దొన్నికోట గ్రామంలో జరుగుతోంది. పూర్వకాలం నుంచి కూడా ఇది అనాదిగా వస్తుంది. ఈ చుట్టుపక్కల అనేక గ్రామాలందరూ కూడా ఇక్కడికి వస్తారు. ఇక్కడ ఉండేటువంటి దాంట్లో హిందువుల్లో ఉన్నటువంటి ఐకమత్యాన్ని ఇది సూచిస్తుంది. ఉట్లమాను కూడా దాదాపుగా సుమారు 30-40 అడుగులు ఉండేటువంటి ఉట్లమానుని కింద కొంతమంది నిలబడి, వాళ్ళ కొంతమంది పైన కొంతమంది నిలబడి, వాళ్ళపైన కొంతమంది నిలబడి ఈ విధంగా తీసుకోవడం దేన్ని సూచిస్తుందంటే మనమంతా కలిసి ఉంటే ఏదైనా సాధించవచ్చు అనేటువంటిది ఏదైతే ఉందో ఇది హిందూ ధర్మ సాంప్రదాయంలో ఉన్నటువంటి ఒక పెద్ద గొప్ప సందేశం. ఇది కదిరి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం పేరున ఇక్కడ జరుగుతుంది. అనేక సందర్భాల్లో గత కాలంలో ఇట్లాంటి అనేక సంబరాలన్నీ కూడా చేసుకుంటూ ఇక్కడ చూస్తే గ్రామస్తులందరినీ ఎన్నో వేల మంది ఇక్కడికి రావడం, ఒకరికొకరు ఆప్యాయంగా పలకరించుకోవడం, ఇక్కడ కులాలు లేవు, మతాలు లేవు, వర్గాలు లేవు, ధనిక పేద అనేటువంటి తేడా లేదు. అందరూ స్వామి భక్తులు అనే హిందూ ధర్మం ప్రకారం ఉండేటువంటి ఈ యొక్క గొప్ప ఉత్సవానికి మనమందరము కూడా గర్వపడాలి. హిందువుగా జీవించడానికి, హిందువుగా బతకడానికి, హిందువుగా ఉండడానికి, హిందువుగా చావడానికి కూడా మనం గర్వపడాల్సిండేటువంటి అవసరం ఉంది. ఈ ధర్మం ఒక్కటే ప్రపంచ శాంతిని అందిస్తుందని చెప్తూ కదిరి లక్ష్మీ నృసింహస్వామి గోవిందో, భక్త ప్రహ్లాద వరద గోవిందో, గురుతీర్థ వసంత వల్లభుని గోవిందో, దొన్నికోట లక్ష్మీ నృసింహస్వామి గోవిందో.